ఉపాధి కల్పనకు కేంద్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తోంది. యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తోంది. కేంద్ర ప్రభుత్వం వివిధ పబ్లిక్ సర్వీస్ కమిషన్ల ఉద్యోగాలకు ఉద్యోగాలను ఎంపిక చేసింది. నేడు రోజ్గార్ మేళా ద్వారా దేశవ్యాప్తంగా యాభై ఒక్క వేల మందికి నియామక పత్రాలను అందజేశారు. మరిన్ని వివరాలు చూద్దాం. దేశవ్యాప్తంగా పీఎం రోజ్గార్ మేళా పెద్ద ఎత్తున జరిగింది. ఉపాధిని వేగవంతం చేసే ప్రయత్నంలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పదహారవ ఎడిషన్ రోజ్గార్ మేళాలో ఉద్యోగ నియామక పత్రాలు అందజేశారు. వివిధ ప్రభుత్వ విభాగాలు, సంస్థల్లో కొత్తగా చేరిన అభ్యర్థులకు యాభై ఒక్క వేలకు పైగా అభ్యర్థులకు నియామక లేఖలను పంపిణీ చేశారు. ఇందులో కీలకమైన కేంద్ర ప్రభుత్వ మంత్రిత్వ శాఖలు, వివిధ విభాగాలు ఉన్నాయి. దేశవ్యాప్తంగా నలభై ఏడు ప్రాంతాల్లో జరిగిన రోజ్గార్ మేళాలో కేంద్ర మంత్రులు పాల్గొన్నారు. వర్చువల్గా పాల్గొన్న ప్రధాని మోదీ నియామక పత్రాలు పొందిన ఉద్యోగార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. దేశంలో ఉద్యోగ నియామకాలు పారదర్శకంగా, నిజాయితీగా జరుగుతున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. బినా పర్చీ బినా ఖర్చీ అనేది తమ నినాదమన్నారు. గత పదకొండేళ్లలో ప్రతి ఉద్యోగాన్ని పారదర్శకంగా, నిజాయితీతో భర్తీ చేస్తున్నామని, అలాగే ప్రతిభను మాత్రమే పరిగణలోనికి తీసుకుని ఉద్యోగాలు ఇస్తున్నట్లు తెలిపారు. రోజ్గార్ మేళా ద్వారా లక్షల మంది యువతకు ఉద్యోగాలు లభించాయని, వీరు దేశ అభివృద్ధికి కృషి చేస్తున్నారని తెలిపారు.
केंद्र सरकार में युवाओं को पक्की नौकरी देने का हमारा अभियान निरंतर जारी है और हमारी पहचान भी है, बिना पर्ची बिना खर्ची। इक्यावन हजार से अधिक युवाओं को नियुक्ति पत्र दिए गए हैं। ऐसे रोजगार मेलों के माध्यम से अब तक लाखों नौजवानों को भारत सरकार में परमानेंट जॉब मिल चुकी है। अब ये नौजवान राष्ट्र निर्माण में बड़ी भूमिका निभा रहे हैं।
సికింద్రాబాద్లోని బోయిగూడలో నిర్వహించిన పీఎం రోజ్గార్ యోజన కార్యక్రమంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పాల్గొన్నారు. స్టార్టప్ రంగాన్ని బలోపేతం చేసేందుకు కృషి చేస్తున్నామని, చిన్న చిన్న పట్టణాల్లోనూ స్టార్టప్లను స్థాపించే వారిని ప్రోత్సహిస్తున్నామని చెప్పారు. ప్రభుత్వ, ప్రైవేటు రంగాల్లో ఉపాధి అవకాశాలు పెంపొందించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టిందన్నారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా అతిపెద్ద ఆహార ఉత్పత్తుల పంపిణీ పథకాన్ని భారత ప్రభుత్వం అమలు చేస్తోందని చెప్పారు. దేశంలో అరవై నాలుగు శాతం మందికి సామాజిక భద్రతా కార్యక్రమాలు అమలు చేస్తూ మోదీ ప్రభుత్వం పేదలకు వెన్నుదన్నుగా నిలుస్తుందని చెప్పారు.
ఈరోజు మన దేశంలో ఉన్నటువంటి యూత్ పాపులేషన్ అత్యధికంగా ఉంది కాబట్టి అందరూ గవర్నమెంట్ ఉద్యోగాలంటే రావు. కాబట్టి అందుకే ప్రధానమంత్రి గారు చెప్పారు, జాబు సీకర్స్ నుంచి జాబ్ క్రియేటర్స్గా మీరు ఎమర్జ్ కావాలనేదే ప్రధానమంత్రి గారి లక్ష్యం. ఆ దిశలోనే అనేక కార్యక్రమాలు మనం ఈ సందర్భంగా స్టార్టప్స్ కావచ్చు, స్కిల్లింగ్ కావచ్చు, అనేక రకాలుగా ఒక స్ట్రాంగ్ ఎకోసిస్టాన్ని ఈరోజు మన దేశంలో ఎమర్జ్ చేస్తూ ఉన్నామనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో కానీ, సర్వీస్ సెక్టార్లో కానీ, గవర్నమెంట్ సెక్టార్లో కానీ కొత్త ఉద్యోగాలు వచ్చాయనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను.
ఉద్యోగ నియామక పత్రాలు పొందిన అభ్యర్థులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. రోజ్గార్ మేళా ద్వారా నియామక పత్రాలు అందుకోవటం గుర్తుండిపోయే రోజు అని అన్నారు. ప్రభుత్వం యువతకు ఎంతో ప్రోత్సాహం కల్పిస్తోందన్నారు.
నాకు యూనియన్ బ్యాంక్లో అసిస్టెంట్ మేనేజర్గా జాబ్ వచ్చింది. త్రీ ఇయర్స్ కష్టపడిన తర్వాత యాక్చువల్గా నేను బీఎస్సీ I mean graduate అనమాట. బీటెక్ వాళ్ళకే జాబ్స్ వస్తున్నాయన్న దాకా అలాంటి ఒక డైలమా నుంచి బయటకు వచ్చి ప్రిపేర్ అయ్యి త్రీ ఇయర్స్ కష్టపడిన తర్వాత ఇప్పుడు I get this job.
ఆ, ఈరోజు ఇక్కడ రోజ్గార్ మేళా జరిగింది. నేను ఎంఎస్సి డిగ్రీ చేశాను అగ్రికల్చర్లో. ఒక టూ ఇయర్స్ నుంచి బ్యాంక్ బ్యాంక్ జాబ్స్ కోసం చాలా కష్టపడ్డాను. చాలా రిజెక్షన్స్, చాలా ఫెయిల్యూర్స్ తర్వాత నాకు ఈ ఇయర్ జూన్లో యూనియన్ బ్యాంక్లో లోకల్ బ్యాంక్ ఆఫీసర్గా జాబ్ వచ్చింది. అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
ఇక మహారాష్ట్రలో నిర్వహించిన రోజ్గార్ మేళాలో కేంద్ర మంత్రులు నితిన్ గడ్కరీ, పీయూష్ గోయల్ పాల్గొన్నారు. పూణే, నాగ్పూర్లో ఎంపికైన అభ్యర్థులకు కూడా వర్చువల్ గా నియామక పత్రాలను అందజేశారు. Bureau report, Doordarshan news.